నెక్స్ట్ జహీందర్ నాయక్, రమేష్ నాయక్ లైన్లో ఉండగలరని మనవి.
జై సేవాలాల్. ఈరోజు మహబూబాబాద్ జిల్లా నడిబొడ్డున మరి లంబాడి పరిరక్షణ సమితి జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసినటువంటి నా లంబాడి జాతి ముద్దు బిడ్డలందరికీ కూడా పేరు పేరున జై సేవాలాల్, జై రామ్ రామ్ తెలియపరుస్తూ, ఇలా విడిపోతే పడిపోతాం, చీలిపోతే మనం కూలిపోతాం, కలిసి ఉంటే బాగుపడతామనే నినాదంతో అయ్యా కోయ సోదరులారా, ఇలా మిమ్మల్ని వెనుక ఉండి కొంతమంది గుత్తేదారులు, కొంతమంది కాంట్రాక్టులు, వ్యాపారస్తులు మరి మనలో మన చిచ్చు పెట్టించి ఇలా మన కాడ ఉన్నటువంటి సహజ సంపదను దోచుకుపోయేటువంటి ప్రమాదం ఉన్నది. ఇలా మొన్ననే చూసినాం మనం ఛత్తీస్గఢ్, జార్ఖండ్, కర్రగుట్టలలో అనేక మంది అమాయక గిరిజనులు కూడా ఇలా పొట్టన పెట్టుకొని మనలో మనలో చిచ్చు పెడితే మనం కొట్లాడుకుంటుంటే రాక్షసానందం పొంది ఇలా మన సహజ వనరులను దోచుకుపోయేటువంటి కుట్ర చేస్తా ఉన్నారు. ఈ కుట్రను కనుక మనం గమనించకపోతే, ఈ కుట్రను కనుక మనం ఛేదించకపోతే రేపు జాతి ముందు మనం దోషులుగా నిలబాల్సి వస్తుంది. ఇలా స్వాతంత్ర ఉద్యమంలో కానీ, ఇలా తెలంగాణ ఉద్యమంలో కానీ నా జాతి ముందుండి పోరాడినటువంటి జాతి, పౌరుషం గల జాతి, వాగుల్ని, వంకల్ని, గుట్టల్ని, రాళ్ళని, పుట్టల్ని నమ్ముకొని పొద్దుగాల లేస్తే భార్య భర్తలు కష్టపడేటువంటి జాతి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే నా జాతి అని చెప్పేసి నేను గల్లా ఎగేసి చెప్పగలను. అటువంటి జాతి మీద ఎవరైనా ఏలెత్తి చూపెట్టినా, ఎవరు కన్నెర్రి చేసినా కూడా మనం ఖబర్దార్ తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి, ఇది కోయ వాళ్ళకు వచ్చినటువంటి ఆలోచన కాదు. మీరు దయచేసి మేధావులు ఆలోచన చేయాలి. వెనక ఉండి వ్యాపారస్తులు సహజ సంపదను దోచుకుపోయినటువంటి కుట్రతో చేస్తున్నటువంటి కుట్రగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కుట్రదారులారా, అది ప్రభుత్వ పరంగా కానీ, అది వ్యాపారులు కానీ, గుత్తేదారులు కానీ, కాంట్రాక్టు కానీ, ఎవరైనా మా జాతి కనుక కన్నెర్ర చేస్తే తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, రేపు రాబోయేటువంటి రోజుల్లో మన జాతి తరపున ఏ విధమైనటువంటి పిలుపిచ్చినా మీరందరూ కూడా జాతి కోసం ముందుకు రావాల్సినటువంటి సందర్భం ఆసన్నమైంది. ఆ జాతి పోరాటంలో మనం అందరం కూడా సమిధలు కావాలి. జై జై కలిపి జాతి కోసం ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ, జై భారత్, జై.